Hi, hello, welcome to my channel. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఈరోజు నేను వీడియోలో నా మేకప్ కిట్స్ ఏమేమి ఉన్నాయో చూపించబోతున్నాను మీకైతే. ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, అంటే నేను తీసుకున్నాను. ఇది నేను చూపిస్తున్నది వ్యాక్స్ హీటర్ అన్నమాట, చిన్నదే. అండ్ మనం పార్లర్లో యూజ్ చేస్తుంటాం కదండి ఇవి. అండ్ అంటే మనం ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే ఇలా తెచ్చుకున్నాను వ్యాక్స్ హీటర్. అండ్ ఇక్కడ on off button and wiring కూడా ఇచ్చారు. అండ్ బాగుంది ఇది వ్యాక్స్ హీటర్ అయితే, నచ్చింది నాకైతే. అండ్ ఇక్కడ హెయిర్ డ్రయర్ నోవా కంపెనీది. అండ్ ఇది అంత మరీ చిన్నదేం లేదు, మరీ పెద్దగా ఏం లేదండి, మీడియం సైజ్ ఉంది. మనకి యూజ్ అయ్యేటట్టే మంచిగానే ఉంది. I mean నాకైతే మంచిగా ఉంది. నేను యూజ్ చేస్తున్నప్పుడు కూడా మనం హెయిర్ డ్రై చేసుకోవచ్చు. అండ్ మనం హెయిర్ సెట్టింగ్ చేస్తాం కదండి, అప్పుడు కూడా పనికొస్తుంది. ఇది on off button and speed and slow button కూడా ఉంది, హై స్పీడ్లో కూడా ఉంది ఇక్కడ బటన్స్. అండ్ ఇక్కడేమో ఫ్రూట్ ఫేషియల్ కిట్ అన్నమాట. ఇది ఫ్రూట్ ఫేషియల్ కిట్స్. అండ్ ఇంకోటి golden facial kits. Facial kits అంటే ఇంకా 3-4 టైప్స్ ఆఫ్ క్రీమ్స్ ఉంటాయి కదండి, మనము యూజ్ చేస్తాం. లైక్ ఇక్కడ ఇచ్చిర్రు కదా, ఇవి 4 క్రీమ్స్ లాగా. అండ్ ఒకటేమో ఫేషియల్, అది ఫేస్ వాష్ చేసుకునే జెల్ ఇచ్చిర్రు అనమాట, అలోవెరా జెల్ ఇచ్చిర్రు. అండ్ ఇక్కడ 1 2 3 4 అని ఆర్డర్ వైజ్గా ఇచ్చిర్రు అనమాట. 1 అనేది క్లీన్జింగ్, సెకండ్ది స్క్రబ్, థర్డ్ది క్రీమ్ అండ్ ఫోర్త్ది ప్యాక్ అనమాట. ఇంకోటేమో అలోవెరా జెల్. ఇది గోల్డెన్ ఫేషియల్ కిట్, అది కూడా ఇందాక చూపించినట్టే స్టెప్స్ ఉంటాయి. And cleansing, rose water, eyebrow threads and ఇక్కడ మేకప్ కిట్స్, బ్రషెస్ అనమాట. ఇవి యూజ్ చేసుకోవచ్చు మనం మేకప్ యూజ్ అవి బ్రషెస్. ఇది eyebrow brush, hair cut comb and అది సీజర్. ఇది మనం వ్యాక్స్ చేసేటప్పుడు యూజ్ చేస్తామన్నమాట అది. ఇది బ్రష్. ఇది ఓవరాల్ నా మేకప్ కిట్స్ ఇంట్లో నేను యూజ్ చేస్తాను. అండ్ ఇది ఒకటి హెయిర్ డ్రయర్ అనమాట, నేను ఆన్ చేసి చూపించాను చూడండి. అండ్ ఇది స్ట్రైట్నింగ్ అండ్ రోలింగ్.